హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సంవత్సరానికి ఒకసారి ఇలాగా ఇంట్లో వినాయకుడిని నిలుపుకొని పూజ చేసుకుంటే ఆ వినాయకుడే మన ఇంటికి వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా. నాకు కూడా అలానే అనిపిస్తుంది ఈరోజు. అయితే నేను పండగ ఈరోజు చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎందుకు అంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది పెడతారు అన్న దీంతో నేను సింపుల్గా చేసేసానండి. జస్ట్ వైట్ రైస్, పప్పు, పులిహోర, కేసరి, పాయసము, నెక్స్ట్ గుగ్గిళ్ళు, ఇంకా పంచామృతం అయితే చేశాను అంతే. ఇంకా మిగిలిన ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ బయట షాప్ నుంచి, స్వీట్ హౌస్ నుంచి తీసుకువచ్చాడు మా ఆయన. అయినా పండగ అంటే 10 రకాల ప్రసాదాలు చేయాలి, ఇల్లంతా డెకరేషన్ చేయాలి అని అయితే ఏం లేదు కదండి. మనకైతే మనకి ఎంత ఉందో అంతలో మనం ఏం చేయగలుగుతామో అంత చేసుకున్నా కూడా దేవుడికి మనస్ఫూర్తిగా మనం చేయగలిగింది చేసినా కూడా దేవుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే దేవుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తాడు. లేనిపోని డాబులు పడే కన్నా మన దగ్గర ఉన్నదాంతో మనము ఎంతైతే చేయగలుగుతామో అంత చేస్తే చాలు, దేవుడు మనస్ఫూర్తిగా మన పూజనైతే స్వీకరిస్తాడు. నాకు తెలిసిందైతే అదే అండి. మీరేమనుకుంటున్నారు అన్నదైతే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. And once again మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.